జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. సమావేశం ప్రారంభమైన కొద్దిసేపట్లోనే బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని ప్లకార్డులతో ఆందోళనకు దిగారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసన చేపట్టారు. మేయర్కు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించడంతో తీవ్ర ఆగ్రహానికి గురై ఆమె సీట్లోంచి లేచి వెళ్లిపోయారు. మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఇటీవలే బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరారు. పోడియం చుట్టూ చేరి మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేయడంతో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాన్ని పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. సమావేశం ప్రారంభమైన కొద్దిసేపట్లోనే బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని ప్లకార్డులతో ఆందోళనకు దిగారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసన చేపట్టారు. మేయర్కు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించడంతో తీవ్ర ఆగ్రహానికి గురై ఆమె సీట్లోంచి లేచి వెళ్లిపోయారు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. ఇటీవలే బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరారు. పోడియం చుట్టూ చేరి మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేయడంతో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాన్ని పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా ముగిసినట్లుగా తెలుస్తోంది. ఓవైపు బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని ఆందోళన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సమావేశం అయితే తీవ్ర రసాభాస గందరగోళమైనటువంటి పరిస్థితుల మధ్య సాగింది అనేటువంటిదే చెప్పాలి. ప్రధానంగా చూస్తే మాత్రం ప్రజా సమస్యలపైన చర్చించినటువంటి అవకాశం ఎక్కడా కూడా కనపడినటువంటి పరిస్థితి అయితే లేదు. అంటే తొలుత అయితే మాత్రం సమావేశం ప్రారంభమైన తర్వాత ఇటు ఆ మృతి చెందినటువంటి, అంటే గతంలో ఇక్కడ పనిచేసి ఎమ్మెల్యేగా హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పనిచేసిన కార్పొరేటర్, ఎర్రగడ్డ కార్పొరేటర్, అదేవిధంగా కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి లాస్య నందితకు, అదేవిధంగా ఇటీవల మరణించినటువంటి డి శ్రీనివాస్, సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి డి శ్రీనివాస్, వీరందరికీ కూడా సంతాప తీర్మానం వరకు కొంత సజావుగా సాగినప్పటికీ కూడా పదే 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 బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే మాత్రం ఇటు స్పీకర్ మేయర్ పోడియం చుట్టూ చుట్టుముట్టడంతో పాటు పూర్తి స్థాయిలో మేయర్ తక్షణమే రాజీనామా చేయాలి, మేయర్ పీఠం పైన కొనసాగేటువంటి ఆ అంటే ఏమాత్రం అర్హత లేదు అనేటువంటి స్థాయిలో కూడా వారంతా కూడా ఇటు పూర్తి స్థాయిలో నిరసనలు అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అనంతరం ఒక పదిహేను నిమిషాల పాటు మేయర్ సభను వాయిదా వేశారు. తిరిగి ప్రారంభమైనప్పటికీ కూడా మరలా అదే పరిస్థితి కొనసాగినటువంటిగానే చెప్పాలి. ఓ పక్కన హెచ్ఎండి హెచ్ఎండబ్ల్యూఎస్ కి సంబంధించిన అంటే హైదరాబాద్ వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి ఎండి అయితే ఆయన గైర్ హాజరవటాన్ని కూడా తీవ్రంగా ఇటు కార్పొరేటర్లు తప్పుపట్టినటువంటి పరిస్థితి. ఆయన ఎందుకు రాలేదు అంటూ కూడా మరియు కొంతసేపు గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అనంతరం పూర్తి స్థాయిలో ఇటు ఎంఐఎం కార్పొరేటర్లకి అదేవిధంగా బీజేపీ కార్పొరేటర్లకి ఇరువురికి మధ్య కూడా తీవ్రంగా ఒక ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం నెలకొంది. ఇద్దరి మధ్య త్రోపులాట కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆ బీజేపీ మహిళా ఎమ్మెల్యే మహిళా కార్పొరేటర్ల పైన బీజేపీ మహిళా కార్పొరేటర్ల పైన ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అదేవిధంగా ఎంఐఎం కార్పొరేటర్ ప్రధానంగా దాడి చేశారు, దాడికి పాల్పడ్డారు అనేటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎక్స్ అఫీషియల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు వీరంతా కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ తీవ్ర రసాభాస నడుమే ఇక చేసేదేమీ లేక మేయర్ అయితే మాత్రం ఆ వాయిదా సభను వాయిదా వేశారు అన్నట్లుగానే మనం చెప్పాలి Sujatha.
Right, thank you Teja.